మేడం, నేను మీకు ఫస్ట్ టైం అండి, నేను మీకు 7 to 8 నాకు క్లాస్ కావాలండి అని అడిగాను.
హాయ్ అండి.
అప్పటికే మీరు మొత్తం అయిపోయిందండి అని చెప్పారు. మీరు నాకు ఏమాత్రమైనా ఛాన్స్ వస్తే మీకు మళ్ళీ నాకు 7 to 8 section లో కలుపుతానన్నారండి. అయితే ఆ రోజు నేను చాలా ఫీల్ అయ్యాను. నెక్స్ట్ దాని 5 minutes తర్వాత మీరు నాకు మెసేజ్ పెట్టారు, ఏంటి ఒకరు మిస్ అవుతున్నారండి, వాళ్ళకి మధ్యాహ్నం కావాలి, మీరు దాంట్లో జాయిన్ అవుతారా అని.
ఓకే.
అప్పుడు నేనేమో నాకు ఫస్ట్ అదే అనిపించింది, నేను ఎలాగైనా ఇప్పుడు దాంట్లో జాయిన్ అని మనస్ఫూర్తిగా, ఇప్పుడు కాకపోయినా నాకు మధ్యాహ్నం అవర్స్ అవ్వదండి, చాలా గట్టిగా అనుకున్నాను. నా క్లాస్ వినాలని భగవంతుడు ఇస్తే కంపల్సరిగా నాకు ఎలాగైనా మెసేజ్ వస్తుంది అనుకున్నాను. 5 minutes లో మీరు నాకు మళ్ళీ మెసేజ్ చేశారండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఫస్ట్ క్లాస్ విన్నాను, చిన్నది, చాలా చిన్నది. నేను అది మైండ్ లో పెట్టుకొని అలాగా ఇంచుమించు ఒక అరగంట మెడిటేషన్ చేసుకున్నానండి. నెక్స్ట్ నాకు నెక్స్ట్ డే రిజల్ట్ వచ్చిందండి.
super అండి.
ఇంకోటి, ప్రతి దానికి నేను చాలా ఫీల్ అయిపోయేదాన్ని. అంటే ఏదైనా ఒక విషయం జరిగిందనుకోండి, నా తప్పు లేకపోయినా తప్పున్న దాన్నే పదే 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 తలుచుకొని చాలా బాధగా ఉండేదాన్ని. ఇప్పుడు అదేం లేదు, ఏమైపోయిందిలే, ఇప్పుడు ఆ విషయం నేనెందుకు తలుచుకోవాలి, ఇప్పుడు దాన్ని తలుచుకొని నేను బాధపడవలసిన అవసరం ఏముంది, ఆ విధంగా వచ్చానండి. ఇప్పుడు దేనికి నేను భయపడట్లేదు. ఇప్పుడు కాకపోతే ఇది మరొకసారి జరుగుతుంది, ఇప్పుడు ఏం దానికోసం మనం ఎందుకంత పట్టించుకోవాలి. ఫుల్ గా ఏదైనా కోపం వచ్చిందనుకో, కోపం పడకూడదు, కోపపడితే నాలో నెగిటివిటీ పెరుగుతుంది, కోపపడకూడదు, నేను పాజిటివ్ గానే ఉండాలి. నా పిల్లలు కొంచెం దీనిగా ఉండేవారు, మీరు చెప్పారు కదా అంతకుముందు నేను అందరినైనా అమ్మో మా పిల్లలు అమ్మో సెలవులు హాలిడేస్ వస్తే నాకు చాలా భయం అనుకునేది. ఇప్పుడు ఏం లేదు, ఏముంటది, పిల్లలు నా పిల్లలు నాకు అల్లరి పెట్టకపోతే ఎవరికి అల్లరి పెడతారనే స్టేజ్కి వచ్చానండి.
ఓకే అండి.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరిగిందండి.
ఓకే, వెరీ గుడ్ అండి.
ఇంట్లో కూడానండి నాకు మా ఫ్యామిలీలో నాకు కొంచెం టార్చర్ అటా పెడితే పెట్టిన ఏం నేను పాజిటివ్ గా ఉంటే ఏవి నా దగ్గరికి రావు, ఆ టైప్ వచ్చానండి నేను. నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, ఏంటి నీ ఫేస్ ఏమో ఇంతవరకు భయంగా అదొకలాగా ఉంది, ఇప్పుడు ఏంటి అంత ప్రశాంతంగా ఉందని అడుగుతున్నారు. అసలు ఏ విషయానికి నువ్వు టెన్షన్ పడవేంటి ఇప్పుడు అంత ఈ 21 రోజుల్లో నుండి నేను చాలా మరి దేనికి టెన్షన్ పడను. ఏంటండి ఒక ప్రతిదీ నేను హ్యాపీగా చేసుకోగలుగుతున్నానండి. రిజల్ట్స్ అనేవి మీరు చెప్పినట్టు 21 days తర్వాత వస్తాయి. మనం పాజిటివ్ గా ఉంటే ఈ రోజు కాకపోతే ఒక 10 రోజుల తర్వాతనే వస్తాయి. కాకపోతే మనలో ఉన్న నెగిటివిటీ పోవాలనే మెయిన్ అండి. ఫుల్ గా నేను ఎంజాయ్ చేస్తున్నానండి మీ క్లాసుల్ని.
ఓకే అండి.
Thank you, thank you, thank you so much అండి.
ఓకే అండి.
ఫస్ట్ నాకు ఉన్న భయం పోయిందండి. ఇంట్లో వాళ్ళని జడ్జ్ చేదాన్ని ఇప్పుడు, అంటే అని కాదు, అమ్మో వాళ్ళేమనేస్తారు వీళ్ళేమనేస్తారు అనేది ఇప్పుడు అవేమి నాలో లేవు. అనుకుంటే అనుకోని ఏమైపోయింది మనకనే టైప్కి వచ్చాను నేను.
ఓకే.
అసలు అంటే పట్టించుకోవడం కూడా మానేశానండి.
ఓకే అండి.
చాలా హ్యాపీగా ఉందండి నాకైతే.
ఓకే.
మళ్ళీనేమో మీరు 28th నుంచి వేరే క్లాసులు కదా, 8:15కి క్లాస్ స్టార్ట్ చేస్తున్నారు కదండి.
అవునండి.
వాటిలోని అంటే చక్ర సీలింగ్ అంటే అది మెడిటేషన్ లో భాగమా అండి?
చక్రాస్, అసలు చక్రాస్ అంటే ఏంటి, మన బాడీకి చక్రాస్కి సంబంధం ఏంటి, అవి డిస్బ్యాలెన్స్, అవి బ్యాలెన్స్ కోల్పోతే ఏ విధంగా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏ చక్రాన్ని బ్యాలెన్స్ చేసుకుంటే ఏ ఏ బెనిఫిట్స్ వస్తాయి, ఏ మంత్ర యూస్ చేసుకోవాలి, ప్లస్ మెడిటేషన్ కూడా ఒక 10 మినిట్స్ చేపిస్తాను. అలా 7 చక్రాస్ గురించి చెప్తానండి.
అంటే ఇప్పుడు
ప్లస్ ఇంకా 3 రోజులు అలా 7 days చెప్తానండి.
ఓకేనండి.
మనకి 11 days programme కదా, 8, 9, 10, 11, ఇంకా 4 days వచ్చి మనకి 7 చక్రాస్ మెడిటేషన్ ఒక రోజు, అలా 8 days వస్తుంది. మిగిలిన 3 రోజులు వచ్చి మనీకి అసలు మనీకి మనకి ఎటువంటి బ్లాకేజెస్ ఎందుకు వస్తున్నాయి, అఫర్మేషన్ని బేస్ చేసుకుని అఫర్మేషన్ ద్వారా మనీ మెడిటేషన్ ఒక రోజు చేపిస్తాను. అలాగే body healing, total body healing చేపిస్తాను.
Thank you, thank you so much అండి. మీ వల్ల కొంతవరకు నా లైఫ్ చేంజ్ అయ్యిందండి, నా మెంటాలిటీ చేంజ్ అయింది.
ఓకే అండి.
Thank you అండి, ఎప్పటికీ మర్చిపోలేము.
ఓకే. ఓకే అండి.